Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంటి నిండా గెస్టులు ఉన్నారు బాయ్ అని చెప్పేసి ఈ విధంగా యువరాజ్ మీనన్కి చెప్తుండగా, సరే నేను బాయ్ పార్టీకి వస్తాం, అక్కడ గన్స్ చెక్ చేసుకొని ఆ గన్స్ గిఫ్ట్ ప్యాకెట్లో మీరు ప్యాక్ చేసి పెట్టిన తర్వాత వాటిని మేము తీసుకెళ్తామని చెప్పేసి ఈ విధంగా మీనన్ యువరాజ్తో ఫోన్లో అంటుండగా జగదాత్రి కేదార్ అనుమానంగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో చేస్తున్నారు కానీ సంథింగ్ is wrong అని చెప్పేసి దాత్రి అంటూ ఉంటుంది. గన్స్గా రెడీగా రిటర్న్ గిఫ్ట్ ప్యాక్ చేసి పెట్టు అని చెప్పేసి మీనన్ ఈ విధంగా యువరాజ్కి కాల్లో చెప్తూ ఉంటాడు. బాయ్ అని చెప్పేసి కాల్ కట్ చేస్తారు కదా. అబ్దుల్ నువ్వు బయలుదేరు పార్టీకి, నేను వచ్చేస్తాను అని చెప్పేసి ఈ విధంగా మేనన్ చెప్తూ ఉండగా సరే అని చెప్పేసి అబ్దుల్ అంటూ ఉంటాడు. కట్ చేసిన తర్వాత వెంటనే కమలాకర్కి చెప్తాడు, బాయ్ ఇక్కడికి వస్తున్నాడు అని చెప్పేసి అంటుండగా జగదాత్రి కేదార్ యువరాజ్ని కమలాకర్ని గమనిస్తూ కేదార్ ఈ విధంగా అంటాడు, కన్ఫర్మ్ ఏదో ఒక ప్లాన్ చేస్తున్న దాత్రి అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. కిరణ్కి కాల్ చేసి చెప్పు రమ్మని అని చెప్పేసి ఈ విధంగా దాత్రి అంటుండగా సరే అని చెప్పేసి కేదార్ అంటాడు కదా, అక్క కాల్ వస్తుంది, కాల్ మాట్లాడి వచ్చేస్తానని చెప్పేసి ఈ విధంగా కేదార్ కౌశికి అంటుండగా సరే సరే అని చెప్పేసి కౌశికి అంటూ ఉంటుంది. ఇక అలా ఫోన్ పట్టుకొని కేదార్ కిరణ్కి కాల్ చేయడానికి వెళ్తూ ఉండగా కిరణ్కి కాల్ చేయమంటుంది కదా. అప్పుడు వెంటనే కేదార్ కిరణ్కి కాల్ చేస్తుండగా ఇక మరోవైపు దాత్రి యువరాజ్ను కమలాకర్ను చూస్తూ ఏం చేయబోతున్న యువరాజ్ అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఏం చేసినా తన నా కళ్ళు కప్పి నువ్వు ఎక్కడికి తప్పించుకోలేవని చెప్పేసి దాత్రి అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం బాబాయ్, ఇప్పుడు వెంటనే గన్స్ డెలివరీ చేయాలని చెప్పేసి ఒత్తిడి పెడుతుంది. అంతేకాకుండా ఒకవేళ డెలివరీ చేయకపోతే మన ప్రాణాలు తీస్తున్నా అని చెప్పేసి బాయ్ బెదిరిస్తున్నాను అని చెప్పేసి అంటుండగా ఇక్కడ ఎలాగో గెస్టులు ఉన్నారు కదా, రిటర్న్ గిఫ్ట్గా మనం ప్యాక్ చేస్తాం వాటిని, అప్పుడు బాయ్ ఎలాగో వస్తాడు కదా, బాయ్ వెంటనే ఇక వాటిని తీసుకొని వెళ్తాడు కదా అప్పుడు అని చెప్పేసి ఈ విధంగా కమలాకర్ అంటుండగా అదే బాయ్ ఇప్పుడు అక్కడ కళ్ళు కప్పి ఎలా చేద్దామని చెప్పేసి అంటుండగా నువ్వు ఇక్కడ చూసుకుంటుండు, నేను వెళ్ళనే, ఇక మన మనుషులు పెట్టి రిటర్న్ గిఫ్ట్ చేయడానికి వెంటనే ఎరవేస్తాని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉండగా దాత్రి కేదార్ మాత్రం ఇక ఏదో చేయబోతున్నా చెప్పేసి ఆలోచిస్తుంటుంది కదా. దాత్రి నా కళ్ళు కప్పి నువ్వు ఎక్కడికి తప్పించుకోలేవు కేదార్, నిన్ను ఎట్టి పరిస్థితిలో పట్టుకుంటాను చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా వెంటనే కిరణ్కి కాల్ చేస్తాడు కదా, ఇక్కడ అర్జెంటుగా రా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఎందుకు సార్ అని చెప్పేసి కిరణ్ అంటుండగా ఇక్కడ ఏదో చేయబోతున్నాడు యువరాజ్, రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని చెప్పేసి ఈ విధంగా అంటుండగా సరే అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు కదా. ఇక ఈలోపు కమలాకర్ ఎలాగైనా రిటర్న్ గిఫ్ట్ కోసమని ప్యాక్ చేపిస్తూ ఉంటాడు కదా. మరోవైపు కౌశికి పార్టీకి వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరిని ఇక పలకరిస్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఎలా అని చెప్పేసి ఇక కిరణ్ ఆలోచిస్తుండగా అప్పుడు దాత్రి చెప్తుంది ప్లాను, మీరు రెస్టారెంట్లో వర్క్ చేసే వాళ్ళలాగా వేషాలు వేసుకొని రండి అని చెప్పేసి అంటుండగా అక్కడ ఎవరు కనిపెట్టకుండా నేను చూసుకుంటానని చెప్పేసి దాత్రి అంటుంది కదా. అప్పుడు రమ్య అవును కిరణ్ ఇక రెస్టారెంట్లో సర్వీస్ పనిచేసే వాళ్ళలాగా చేంజ్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తారు. అప్పుడు వెంటనే దాత్రి ఇక వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది, ఇక్కడ ఏదో జరగబోతుంది, ఆ మీనన్ ఇక్కడికి వస్తాడు, ఎలాగైనా ఇక్కడ ఏదో ప్రతి ఒక్కటి యువరాజ్ మనకి కళ్ళు కప్పి చేయాలనుకుంటున్నాడు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఏదో తప్పు జరుగుతుంది. బట్ ఏందంటే నిన్న నీ చేతికి మెహతా ఫైల్ రాగానే వాళ్ళ మొహంలో ఏదో కంగారు, కాకపోతే ఆ ఫైల్లోనే ఏదో ఒకటి దాగింది, ఆ ఫైల్లో ఏం దాగింది అనేది ఖచ్చితంగా బయటపడింది, అది యువరాజ్ తరపున అని చెప్పేసి ఈ విధంగా దాత్రి అంటూ ఉంటుంది. ఈలోపు రమ్యకు ఆల్రెడీ చెప్తూ ఉంటుంది, అక్కడ అడ్రస్ కనుక్కున్నావా రమ్య అని చెప్పేసి అంటుండగా అవును మేడం మీరు చెప్పినట్టే నేను కనుక్కున్నాను, కాకపోతే ఫేక్ అడ్రస్, అంతేకాకుండా అవి ఫేక్ బొమ్మలు కూడా అని చెప్పేసి రమ్య చెప్తూ ఉంటుంది. బొమ్మల్ని ఇంపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి ఈ విధంగా అంటుండగా దీని వెనకాల ఏదో ఉంది మర్మం, అంటే ఆ బాక్స్లోనే గన్స్ ఉన్నాయి, ఆ గన్సే ఇప్పుడు యువరాజ్ హ్యాండ్ వర్లో ఉన్నాయని చెప్పేసి ఈ విధంగా కేదార్ అంటూ ఉంటాడు. సురేష్ కూడా ఈ విధంగా అంటూ ఉంటాడు, ఇలా ఎలా సాధ్యం జగదాత్రి? అవునన్నయ్య సాధ్యం కాదు, ఖచ్చితంగా వీళ్ళ చేతిలో సిఓ పోస్ట్ ఉంది కాబట్టే కౌశికి వదినను కళ్ళు కప్పి ఇదంతా జరిపించారు, ఇప్పుడు అది బయటపడుతుందని చెప్పేసి వాళ్ళు ఇద్దరు కలిసి కంగారు పడుతున్నారు. ఇది ఖచ్చితంగా మీనంతో చేతులు కలిపి చేస్తున్న ప్లాన్ అండ్ పని కూడా అని చెప్పేసి అంటూ ఉండగా ఇప్పుడు ఎలా కౌశికి తెలిస్తే తట్టుకుంటుంది, కౌశికి వదినకు తెలియకుండానే ఇది హ్యాండిల్ చేసి ఎలాగైనా యువరాజ్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని చెప్పేసి ఈ విధంగా దాత్రి అంటూ ఉంటుంది. కేదారు సిఓ అయ్యాడు కాబట్టి అందుకనే కేదార్ ఖచ్చితంగా ఇప్పుడు ఆఫీస్కి వెళ్తాడు కాబట్టి ఎలాగైనా కేదార్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడు కాబట్టి అక్కడున్న మొత్తం ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. అదే కాదు ఇక మన ఇంటి దగ్గరనే ఇవన్నీ ఇంపోర్ట్ చేసి పెట్టారు అని చెప్పేసి జగదాత్రి అంటూ ఉంటారు. మరి ఇవి తీసుకునడానికి ఖచ్చితంగా మీనన్ వస్తాడు కదా అని చెప్పేసి ఈ విధంగా కిరణ్ అంటుండగా అంటే ఇప్పుడు డెలివరీకి మీనన్ రాబోతున్నాడా అని చెప్పేసి ఈ విధంగా కేదార్ అంటుండగా ఖచ్చితంగా వస్తాడు, ఎందుకంటే డెలివరీ చేయడానికి ఎలాగో మీనన్ దగ్గరుండి స్వయంగా మారు వేషంలో ఇక్కడ ఖచ్చితంగా వస్తాడు. అంతేకాకుండా ఇక్కడ పార్టీ జరుగుతుంది కదా, ఈ పార్టీలోనే మీనన్ ఖచ్చితంగా ఉంటాడని చెప్పేసి దాత్రి వెంటనే పసికట్టేస్తుంది. మరోవైపు మీనన్కి యువరాజ్ కాల్ చేస్తాడు కదా, ఏమైంది బాయ్ అని చెప్పేసి అంటుండగా నువ్వు రిటర్న్ గిఫ్ట్ చేసావని చెప్పేసి ఈ విధంగా అంటుండగా చేశాను బాయ్, ఇక అక్కకు తెలియకుండా ఇదంతా జరుగుతుందని చెప్పేసి అంటుండగా నేను ఎలాగైనా రిటర్న్ గిఫ్ట్ ప్యాక్ లాగా నేను వెంటనే తీసుకెళ్తానని చెప్పేసి ఈ విధంగా మేనన్ అంటుండగా ఇక నా కళ్ళు కప్పి ఎలాగైనా ఎవరు నన్ను పట్టుకోలేరు, ఆ జేడి అయినా సరే జేడి జేజమైనా సరే అని చెప్పేసి ఈ విధంగా మేనన్ ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఈసారి నా ఎత్తును కనిపెట్టలేవు, నా పనిని ఆపలేవు జేడి, ఇక నీ కళ్ళు కప్పి నీ ముంగటి నుంచలే నేను ఈ డెలివరీ చేసి వెంటనే ఇక్కడ నుంచి గన్స్ తీసుకెళ్తానని చెప్పేసి ఈ విధంగా మీనన్ అనుకుంటూ ఉంటాడు. కానీ మీనన్ ఖచ్చితంగా అనుకుంటూ ఉంటాడు. ఎలా అంటారా, ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ప్రకారంగానే ఎలాగైనా వాళ్ళు బయటకు తీసుకెళ్తారని ఖచ్చితంగా ప్లాన్ వేస్తూ ఉంటారు. ఈ ప్లాన్ ప్రకారం ఇక మీనన్ చేతిలో ఉన్న ఆ గన్స్ని మీనన్ చూస్తూ ఉండగానే ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి జగదాత్రి అనుకుంటూ ఉంటాడు. జేడి I'm coming, ఇక నేను రాబోతున్నాను, నీ సామ్రాజ్యంలోనే నేను చేసే ప్రతి ఒక్క పని నువ్వు అడ్డుపడకుండా నీ కళ్ళ ముంగట ఆ గన్స్ ఎలా డెలివరీ చేస్తానో చూడు అని చెప్పేసి ఈ విధంగా మేనన్ వేష భాష మార్చుకొని వస్తూ ఉంటాడు. ఇక మేనన్ నువ్వు వస్తున్నావు కదా, I'm waiting, నువ్వు నా కళ్ళు కప్పి కాదు, అసలు నీ కళ్ళు కప్పే నీ చేతుల మీదుగా నేను గన్స్ ఎలా తీసుకుంటాను, నువ్వు వెయిట్ చేస్తూ చూస్తూ ఉండు అని చెప్పేసి ఈ విధంగా దాత్రి వాళ్ళు మాట్లాడుకుంటుండగా కౌశిక్ పైకి వస్తుంది. ఏంటి మీరందరూ ఇక్కడ మాట్లాడుతున్నారు, వీళ్ళేంటి ఇక్కడ వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు, అక్కడ గెస్టులు వచ్చారు, జ్యూస్ ఇక అరేంజ్ చేసి పెట్టమని చెప్పాను కదా అని చెప్పేసి అంటుండగా, లేదు మేడం వీళ్ళకి జ్యూస్ ఇద్దామని వచ్చానని చెప్పేసి కిరణ్ రమ్య అంటూ ఉండగా అప్పుడు జగదాత్రి సైగ చేస్తుంది కదా. అప్పుడు అక్కడి నుంచి కిరణ్ రమ్య కిందికి వెళ్తారు కదా. జగదాత్రికి ఏదో టైం అవుతుంది, ఇక గెస్టులు అందరు వచ్చారు, మీరు రెడీ వస్తే ఇక పార్టీ మొదలు పెడదామని చెప్పేసి కౌశిక అంటుండగా సరే వదిన అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా యువరాజ్ మొత్తం రిటర్న్ గిఫ్ట్ ప్యాక్ ఇక వాళ్ళ మనుషులతో చేపిస్తారు కదా. బాబాయ్ నాకు టెన్షన్గా ఉంది, ఒకవేళ అక్క కళ్ళ ముంగట పడితే నిజం బయటపడుతుంది, మీనతో చేతులు కలిపామని నిజం తెలిస్తే ఇక మన బండారం బయటపడుతుంది, అంత ఈజీగా పడం యువరాజ్, కంటికి ఎన్ని రోజులు కనబడకుండా ఉన్నాము, ఇక నుంచి ఇంకా జాగ్రత్త పడతాం, ఆ రోజు ఒక్కనివి ఈ రోజు ఇద్దరం అని చెప్పేసి కమలాకర్ అంటూ ఉంటాడు. ఈలోపు వేషం భాష మార్చుకొని ఎంటర్ అవుతాడు కదా మీనన్. ఇక రెడీ కిందికి వచ్చిన జగదాత్రి కేదార్ గెస్టులందరూ పలకరించుకుంటూ మాట్లాడుతుండగా ఇక లోపలికి వచ్చిన యువరాజ్ టెన్షన్ పడుతుండగా మీనన్ ఎలా వస్తాడో అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఈలోపు మీనన్ ఇక పార్టీలో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు యువరాజ్ కంగారు పడిపోతూ ఇక మీనన్నే గమనిస్తూ అబ్జర్వ్ చేస్తుండగా జగదాత్రి కూడా యువరాజ్ని టెన్షన్ పడుతున్న యువరాజ్ని చూస్తుంటుంది. ఇక్కడ ఖచ్చితంగా మీనన్ వచ్చాడని చెప్పేసి జగదాత్రి కేదార్కి చెప్పేసరికి షాక్ అయిపోతాడు. ఏమంటున్నావు దాత్రి? అవును, ఆ మీనన్ ఖచ్చితంగా ఈడికి వచ్చాడు, ఇక యువరాజ్ కళ్ళల్లో భయం, టెన్షన్ అనేదే మనని ఆ దారిని తీసుకెళ్ళి ఇక అక్కడ చేతుల్లో ఉన్న బాక్సులు కాస్త తీసుకునేలా చేస్తుందని చెప్పేసి దాత్రి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఫంక్షన్లో గెస్టుల ముంగట అదే థ్రిల్లు కేదార్. ఎందుకంటే రెగ్యులర్గా చేసే కంటే ఇక కొంచెం రొడ్డీగా చేస్తేనే దానికో లుక్ ఉంటుంది, లెక్ ఉంటుందని చెప్పేసి దాత్రి అంటుంది. మరి మీనన్ చేతుల్లో ఎలా హ్యాండ్ వర్క్ చేస్తుందో దాత్రి చూద్దాం. జేడిని దెబ్బ కొట్టాలని మీనన్ ప్లాన్ వేస్తే, మీనన్ని దెబ్బ కొట్టాలని జేడి ప్లాన్ వేసింది. మరి గెలుపు ఎవరిది అని మీరు అనుకొని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? కామెంట్ చేసి లైక్ చేయండి.